హాయ్ అండి, నమస్తే. ఈరోజు మామిడికాయ పచ్చడి పెట్టడానికి మామిడికాయల కోసం ములుగు రోడ్డులో ఉన్న కటాక్షపురం చెరువు పక్కనే ఉన్న ఒక తోటకి వెళ్ళాము. మా అపార్ట్మెంట్లో ఉన్న రత్నాగారు తెలుసు కదండి, రత్నాగారికి తెలుసున్న వాళ్ళండి ఆ తోట వాళ్ళు. అందరికీ పచ్చడి కోసమని వెళ్ళామండి. ఒక్క చెట్టుకాయ అయితే పచ్చడి చాలా బాగుంటుంది కదా, సంవత్సరం ఉండే పచ్చడికాయ నిలవ ఉండడానికి కూడా చాలా బాగుంటుంది ఒక చెట్టుకాయ అయితే అని ఇలా తోటకొచ్చి పచ్చడికాయలు కొనుక్కోవడానికి వచ్చామండి. పచ్చడికి పెట్టే కాయలు 1-2 చెట్లున్న చుట్టూరు బంగినపల్లి కాయలు ఉన్నాయండి. బంగినపల్లి ఇదిగోండి, కృష్ణవేణి గారు బంగినపల్లి కాయ చూపిస్తున్నారు. చుట్టూరు చెట్లన్నిటి దగ్గర కాయలు ఉన్నాయండి. చాలా కాయలు కిందకి వేలాడుతున్నాయి మామిడికాయలు. తోటంతా చుట్టూరు తిరిగి మాకు కావలసిన మామిడికాయలు కొనుక్కున్నామండి. అందరం ఒక 20, 25 అట్లా తెచ్చుకున్నామండి అందరం. ఈ మామిడి తోటలోనే ఒక పక్కగా సపోటా తోట కూడా ఉందండి. సపోటా చెట్లు ఉన్నాయి. వాటికి కాయలు ఉండేసరికి రత్న గారు కొన్ని ఒక 2 కేజీలు 3 కేజీలు అన్ని కాయలు కూడా మేము తెంపుకున్నాం. చూడండి, పెద్ద పెద్దగా ఉన్నాయి కాయలు కూడా. తోటకి వెళ్ళి మార్నింగ్ వెళ్తే బాగుండేదండి, మేము ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాము. అందుకని ఎండలో కాస్త గాబరా అయింది. సరే అని కాయలు కోసుకున్నాం. అసలు ఆ తూకం వేసేటప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకున్నా, నేను అసలు మర్చిపోయా. ఇక ఎండలో గబగబా ఇంటికి రావాలని వచ్చేసాం. కాయలన్నీ తెచ్చుకున్న కాయలన్నీ శుభ్రంగా కడిగేసి ఈ కాయలన్నీ కలిపి 5 కేజీల ముక్కలైనాయండి. ఇంకా అన్ని మెంతిపిండి, ఆవపిండి, ఎల్లుల్లిపాయలు, నూనె అన్నీ కలిపేసి పచ్చడి కలిపేశానండి. ఇది 3 రోజులకి మళ్ళీ ఒకసారి తీసి జాడీలోంచి ఉప్పు చూసుకొని మళ్ళీ కావలసిన ఉప్పు కలుపుకొని మళ్ళీ జాడీలోకి ఎత్తుకోవడమే, మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే పచ్చడి కలిపేసిన తర్వాత బేసన్లలో కాస్త వేడన్నం కలుపుకొని తినేసామండి. వేడివేడి అన్నంలో ఆ కారంలో బాగుంటుందండి. మీలో ఎంతమంది అలా తింటారో నాకు కామెంట్ చేయండి. నమస్తే.